ముతవల్లి షఫీ అక్రమాలపై విచారణ జరిపించాలని ఈద్గా మసీద్ షాపింగ్ కాంప్లెక్స్ లోని షాప్ నెంబర్ నాలుగు యజమాని చైతన్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అడ్వాన్స్ పేరా తన వద్ద ఐదు లక్షలు తీసుకుని ఆ ఐదు లక్షల్లో నాలుగు లక్షలు డొనేషన్ అంటూ రిసిప్ట్ ఇచ్చారని వాపోయారు అక్రమాలపై ప్రశ్నిస్తే కేసులు బనాయిస్తామని బెదిరిస్తున్నారని చైతన్య ఆవేదన వ్యక్తం చేశారు కోవిడ్ లాక్డౌన్ సమయంలో వ్యాపారులకు ఉపశమనం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి వక్ఫ్ బోర్డు నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ ఎలాంటి ఉపశమనం చర్యలు చేపట్టలేదని స్పష్టం చేశారు ముతువల్లి షకీల్ షఫీ అక్రమాలపై వక్ఫ్ ఆస్తుల ఆదాయం విషయంలో జరుగుతున్న అవకతవకలపై రాష్ట ప్రభుత్వం సమగ్ర విచారణ చేపట్టాలని చైతన్య డిమాండ్ చేశారు అందరికీ నమస్కారం ముందుగా ఈ సమావేశం ద్వారా పది మందికి అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నందుకు గాను ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రింట్ మీడియా వారికి నా ధన్యవాదాలు ముస్లిం మైనారిటీ సోదరులకు కూడా నా ధన్యవాదాలు నా పేరు చైతన్య నేను సత్తగిరి సర్కిల్లో షాప్ నెంబర్ ఫోర్ని రెండు వేల పద్దెనిమిదిలో లీజ్ తీసుకొని ఉన్నాను నేను ఒక హిందువుని నాకు లీజ్ లీజుకి ఏ విధంగా ఇచ్చారో అగ్రిమెంట్స్తో సహా ఉన్నాయి యాక్చువల్లీ ఈ అగ్రిమెంట్స్ మొదటగా మా దగ్గర సంభాషణ ఎలా జరిగిందంటే ఒక ఫైవ్ ల్యాక్స్ ఇవ్వమని ఆ ఐదు లక్షలు ఇస్తే వాటికి మేము రిసిప్ట్ ఇస్తాము త్రూ గవర్నమెంట్ ఛానల్ ద్వారానే రిసిప్ట్ ఇస్తాము అఫీషియల్ రిసిప్ట్ ఇస్తామని చెప్పేసి కూర్చోబెట్టుకొని ఫైవ్ ల్యాక్స్ తీసుకొని రిసిప్ట్ని రెండు విధాలుగా డివిజన్ చేసి ఒక రిసిప్ట్ లక్ష రూపాయలు నేను అడ్వాన్స్ ఇచ్చిన విధంగా ఇంకొక రిసిప్ట్ నాలుగు లక్షలు నేను మసీదుకి డొనేషన్ ఇచ్చిన విధంగా ఇచ్చారు ఎందుకు సార్ ఈ విధంగా ఇచ్చారని నేను అడిగితే మీరు ఖాళీ చేసేటప్పుడు మీ డబ్బును మీకు తిరిగి ఇస్తాము అది పూర్తి మా బాధ్యత రూల్స్ ప్రకారం ఈ విధంగా డొనేషన్ అని చూపించుకుంటేనే మీకు షాప్ ఇస్తారు లేకపోతే ఇవ్వరు మీరు దాని గురించి నేను టెన్షన్ పడకండి తిరిగి ఉన్న డబ్బు వెనక్కి ఇస్తామని చెప్పేసి చెప్పారు కేఎం షఫీ ఉల్లా గారు ఆ రోజు సిగ్నేచర్స్ తీసుకొని కూడా ఈ విధంగా చేశారు సో క్రమంగా వెళ్తున్నాము రూట్స్ అన్నీ మారుతున్నాయి ఇక్కడ ఇంకొక విధానం ఏంటంటే అసలే పార్కింగ్ ఏరియా కాదు ఇది షాప్లన్నీ పార్కింగ్ ఏరియా కాదు మంచి ఫెసిలిటీస్ లేవు అక్కడ సో ఏదైనా వర్షాకాలం వస్తే అక్కడికి ఏ కస్టమర్ ముందుకు వెళ్ళడానికి కూడా ఉండదు సో అలాంటి షాప్లు అసలే పరిస్థితులు కోవిడ్ సిచ్యువేషన్స్ వచ్చి పాండమిక్ సిచ్యువేషన్స్లో కూడా వ్యాపారాలు జరగని పరిస్థితులు అక్కడ సో వ్యాపారాలు జరగలేదు కొంచెం రిలీఫ్ ఇవ్వండి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్పిన తర్వాత కూడా బగ్బోర్డ్ నుంచి ఇనిషియేషన్స్ వచ్చినా కానీ సరే ఇక్కడ ఉన్న ముతవల్లి గారు అయితే ఎవరికి రిలీఫ్ అయితే ఇవ్వలేదు ఏ రెంట్ రిలీఫ్ ఇవ్వలేదు సో ఆరు నెలలుగా అందరు బంద్ చేసుకున్నా కానీ సరే ఆరు నెలల రెండు కట్టి తీరాల్సిందే అని చెప్పి దౌర్జన్యంగా ముక్కుబిండి వసూలు చేశారు సో ఎప్పుడైతే అక్కడ పార్కింగ్ లేక బిజినెస్ అయితే జరగలేదని చెప్పేసి ఇంకొక బిజినెస్ మార్చుకున్నామన్నా సరే మీరు బిజినెస్ మార్చుకుంటున్నారంటే మళ్ళీ ఇంకొక అగ్రిమెంట్ ఇవ్వాలి మీకు ఇవ్వాలంటే యాభై వేలు కట్టాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు ఈ పరిస్థితి నా ఒక్కడికి లేదు అక్కడ ఉన్న ప్రతి ఒక్క షాప్ లో ఉన్న ప్రతి ఒక్క యజమానికి ఇలాంటి సిచ్యువేషన్ ఉంది ధైర్యంగా ఎదురు తిరిగి మాట్లాడదామని అంటే ఇందాక మనం సార్ చెప్పినట్టుగా కేసులు పెట్టడం సో ఏ నష్ట దావాలు వేస్తామని చెప్పి బెదిరించడం మీరు మాకు సమతూలతారు అని చెప్పి మాట్లాడడం మా బంధువులు అంతా హైదరాబాద్లో పెద్ద పెద్ద హోదాలో ఉన్నారని చెప్పడం మా ఇళ్లలో కలెక్టర్లు ఉన్నారని చెప్పడం ఎంత వరకు తీసుకురావాలి అంతవరకు తీసుకొని వస్తాం మాకు మైనారిటీ మినిస్టరే తెలుసు సో ఈ విధంగా బెదిరిస్తూ వాళ్ళు వాళ్ళు బెదిరిస్తూ పాపం కడుపుకుంటున్నారే తప్పితే ఇన్హెరిటెన్స్ ద్వారా ఏం రాలేదు కదా అది ఎలక్షన్స్ ఎందుకు జరగట్లేదు ప్రతి చోట ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఈ వర్క్ బోర్డులో ఎందుకు జరగట్లేదు ఎందుకు ఎంక్వైరీస్ సరిగా వేయట్లేదు నేను పెట్టిన ఈ రిసిప్ట్ ద్వారా ఎంక్వైరీ వేశారు ఆ ఎంక్వైరీ ఆఫీసర్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు వాటి బేస్ మీద కోర్టు జడ్జ్మెంట్స్ కూడా వచ్చాయి మళ్ళీ రివోక్ ఎందుకు చేశారో తెలియట్లేదు సో చాలా అవకతవకలు అయితే జరుగుతున్నాయి ఇప్పుడు ఏ ఏ ఒక హిందువు హిందూ దేవాలయాలకు ఇవ్వడు నాలుగు లక్షల రూపాయల డొనేషన్ మరి ముస్లిం మసీద్కి నేను ఎలా ఇవ్వగలుగుతాను అది డొనేషన్ అని రాసుకున్నారు సో తర్వాత రెంట్ కట్టలేదని చెప్పేసి అన్నారు ఒక సిక్స్ మంత్స్ రెంట్ ఎందుకు కట్టలేదు అవును నేను రెంట్ ఎందుకు కట్టలేదు సార్ ఇప్పుడు ముట్టవల్లి గారు దిగిపోయారు దాని మేనేజ్మెంట్ ఎవరో తెలియదు ఎవరు వచ్చి వసూలు చేస్తారో తెలియదు సో కొద్ది రోజులు రెంట్ ఆపుదామని ఆపాము మళ్ళీ రివోక్ అయిన తర్వాత ఆయన అంటారు సో మీరు పెండింగ్ రెంట్ అంతా రెండేళ్ళ నుంచి ఉందని సరిగ్గా బుక్స్ ఆఫ్ అకౌంట్స్ లేదు ఇప్పుడు ఉన్న జనరేషన్ లో అన్ని ఆన్లైన్ అడిగాయి ఎందుకు ఒక బోర్డు సంబంధించి రెంట్స్ ఆన్లైన్ కాలేదు వర్క్ బోర్డు సంబంధించి అడ్వాన్సెస్ ఆన్లైన్ కాలేదు ఒక తెల్ల కాగితంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక బుక్కుని రాసుకొని ఇచ్చేసి పడేస్తే సో రేపు ఎలాంటి సమాధానం చెప్తారు వక్ బోర్డు సీఈఓ గారు ఏం చేస్తున్నారు దీని మీద ఇన్స్పెక్షన్ చేయకోకుండా సో దయచేసి మేము కోరడం ఏంటంటే వక్ బోర్డు సీఈఓ గారిని కావచ్చు సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు సో వీటి మీద తగిన యాక్షన్ తీసుకొని అసలు ఏమి అవకతవకలు జరుగుతాయి ఒక ఆడిట్ రిపోర్ట్స్ కావచ్చు బ్యాలెన్స్ షీట్లు కావచ్చు ఏ విధంగా ఉన్నాయి మేము మాలాంటి వాళ్ళు ఎంతమంది డొనేషన్స్ ఇచ్చింటారు సో మాలాంటి వాళ్ళు ఎంతమంది డొనేషన్స్ ఇచ్చింటారు ఆ డొనేషన్ రిసిప్ట్స్ కావచ్చు సో బ్యాలెన్స్ షీట్ లో మెన్షన్ చేయలేదని కూడా తెలిసింది మేము ఆ రిపోర్ట్స్ కూడా తీసుకున్నాం టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు ఎవరీ రికార్డ్ మా దగ్గర ఉంది పంచనామాలో కూడా చూసాం నైన్ థౌజండ్ థర్టీ ఫైవ్ ట్వెల్వ్ థౌసండ్ థర్టీ ఫైవ్లో ఫోర్ ఇయర్స్ ఒకసారి థర్టీ త్రీ పర్సెంట్ పెంచుతున్నారు సో దేనికి పెంచుతున్నారు సో అక్కడ ఉన్న ఫెసిలిటీస్ మీద పుష్కలంగా ఇచ్చారన్న జరగలేదని చెప్పి మారిస్తే యాభై వేలు షాప్ కోసం అని వస్తే ఐదు లక్షల రూపాయలు సో ఈ విధంగా తీసుకొని వాడికి లేదు ఏమి లేదు అడిగాడు నేను చేయను అని చెప్పాను చెయ్యను అన్నందుకు కూడా వితౌట్ మై పర్మిషన్ నా ప్రిమ్సెస్ వచ్చి నా షాప్ని తీశాడు నేను వాటి మీద కూడా కోర్టుకు వెళ్ళాను సో ఈ రిసెప్షన్ బేస్ మీద కూడా కోర్టుకు వెళ్ళాను సో కోర్టు ద్వారా ఏం వస్తుందో కూడా చూస్తాను జడ్జ్మెంట్ కూడా సో ఏ ప్రేమశేషలు అయినా సరే దౌర్జన్యంగా వెళ్ళడానికి వీల్లేదండి సో ఆయన దౌర్జన్యంగా వచ్చాడు ఈయన ఈసారి ఇంకొకరికి ఇచ్చారు నా కన్సెంట్ లేకుండా ఇచ్చారు నాకు అగ్రిమెంట్ ఇచ్చారు ఇప్పుడు ఆయన అంటారు ఈ అగ్రిమెంట్ లో వన్ సెకండ్ సార్ ఈ అగ్రిమెంట్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ కి ఒకసారి టూ థౌజండ్ సెవెంటీన్ లో ఇచ్చారు టూ థౌసండ్స్ అగ్రిమెంట్ అయిపోయినట్టు ఓకే ఫైన్ అయిపోయింది ఆయన అంటాడు రెంట్ కట్టలేదు అని నేను మిమ్మల్ని ఖాళీ చేయించాను అని రెంట్ కట్టలేదు మీరు చెప్పినట్టే నేను రెంట్ ఒక సిక్స్ మంత్స్ కట్టలేదు కావాలనే కావాలని ఏం జరుగుతుంది అవకతవకలు జరుగుతున్నాయి కదా అని చెప్పి కట్టలేదు నేను అడుగుతున్నాను షాపు నా పర్మిషన్ లేకుండా తీసినప్పుడు రెంట్ ఎలా అడుగుతాడు నేను షాప్ ఎందుకు తీసారని మీకు రెన్యువల్ అగ్రిమెంట్ నేను చేయించలేదు మీకు తిరిగి నేను షాప్ ఇవ్వలేదు మీకు ఫోర్ ఇయర్స్ తర్వాత నేను వేరే వాళ్ళకి ఇచ్చే రైట్స్ నాకు ఉన్నాయి అందుకే నేను ఇచ్చేసాను అన్నాడు సరే ఫోర్ ఇయర్స్ తర్వాత అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ లో ఆయన వేరే వాళ్ళకి ఇచ్చినట్టు అయితే టూ థౌజండ్ రెంట్ ఎందుకు అడిగారు సో రెండు వేల ఇరవై రెండు నుంచి మీరు రెంట్ కట్టలేదు అని చెప్పి నాకు చూపించి ఎందుకు అడిగాడు విత్ రిసిప్ట్స్ తో సహా నా దగ్గర అన్ని ఉన్నాయి టూ థౌసండ్ ట్వంటీ టూ లో కంటిన్యూ ఉన్నాయి ట్వంటీ త్రీ లో కంటినెట్ ఉన్నాయి వాళ్ళ మేనేజర్ గారు వచ్చి వసూలు చేసుకొని వెళ్ళినట్టు ఉన్నాయి రిసిప్ట్స్ ఉన్నాయి సో షాపే నాకు ఇవ్వనప్పుడు రెంట్ ఎందుకు అడిగాడు ఈ లెక్కన పోతే ఆయన ఏ విధంగా డిమాండ్ చేస్తున్నాడు ఏ విధంగా అమౌంట్ తీసుకుంటున్నాడు ఈ వక్ బోర్డు కి చీఫ్ మినిస్టర్ గారికి డిప్యూటీ సీఎం గారికి మైనారిటీ మినిస్టర్ గారికి కోరడం ఏంటంటే ఈ వర్క్ బోర్డు మీద ఇక్కడ అనంతపుర్ లో జరుగుతున్న సిచ్యువేషన్స్ మీద తగిన ఎంక్వైరీ చేసి కొన్ని ప్రూవ్ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం థ్యాంక్ యూ